హలో హలో సార్ నా పెళ్ళ నన్ను కొడుతుంది సార్ జల్దీ రండి కష్టంరా ఇంకో గంట అవుతుంది ఎందుకు సార్ జీబుది లైట్ ఖరాబ్ అయిందిరా పట్ట వైట్ లైట్లు ఎందుకు సార్ ఆ లైట్లు కావురా మీద ఉంటుంది చూడు ఊయ్ ఊయ్ ఉయ్ అని సౌండ్ అవుతా చూడు ఆ లైటు ప్లీజ్ సార్ అయినా ఎందుకు కొడుతుందిరా ఇలాకి ఇట్లా అల్గుతాయలేవా వేసింది సార్ ఇంట్లో బూజు దొలపలేవా దులిపినా సార్ కత్తర పోగొట్టినావా లేదు సార్ మరి ఏం చేసినావురా ఇలా మటన్ అండి సార్ ముక్కలు ఉడకలేవు గంతే బా ఎనిమిది వందల రూపాయలు గంగాల పెట్టినవరా ఆ కొట్టుట్ల తప్పే లేదు ప్లీజ్ అట్లా అన్న సార్ ఆ కాదు మటన్ ఎట్లా ఫేర్ చేసినవారు నువ్వు నూనె మటన్సేపులిచ్చిన చెప్పరా నువ్వు నాకు ఒక పదిహేను నిమిషాలు గోలిచ్చింది సార్ తర్వాత ఉప్పు కారం వేసి గంట సేపు ఉడికిచ్చినా అయినా ఉడకలే నన్నేం చేయమంటారు తప్పు చేసినవరా ముక్కలు మెత్తగేదాకా నూనె గోలీయ్యాలరా ఆ ఉడికినా తనిపితేనే ఉప్పు కారం వేసి నీళ్ళు పోయాలి తర్వాత నువ్వు గంట అవసరం లే ఒక్క ఇరవై నిమిషాల నుంచి అలా కూర అయిపోతుంది ఇప్పుడు ఏం చేయాలి సార్ మేము వచ్చేదాకా సర్దమే దాక్కో ఒకవేళ దొరికితే ఈపులు ఎంత గుద్దని సాతిలో కుద్ద కదా ఎందుకు సార్